శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి డిసెంబర్ 2024 సంవత్సరం మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మిథున రాశి వారికి ఈ నెల ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధగ్రహం ఆరవ స్థానంలో ఇంచుమించుగా ఈ నెలంతా కూడా సంచరించడం జరుగుతుంది. దానితో పాటుగా ప్రస్తుతం వక్ర గమనంలో ఈ గ్రహం సంచరించడం డిసెంబర్ 15వ తారీఖు వరకు మరి ఈ శుభగ్రహమైనటువంటి బుధుడు ఆరవ స్థానంలో వక్రిస్తూ అలాగే తృతీయాధిపతి అయినటువంటి రవిగ్రహంతో కలియడం జరిగింది. ఇది ఒక విధంగా విజయస్థానం అవుతుంది ఆరవ స్థానం. అందువలన ఈ రాశివారు ముఖ్యంగా ఎవరైతే మిథున రాశివారు నూతన ఉద్యోగ కొరకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క గ్రహస్థితి చాలా అనుకూలమైనటువంటి ప్రభావాన్ని చూపించడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి సామర్థ్యం పెరుగుతుంది, మీ కృషికి తగిన గుర్తింపు రావడం కూడా జరుగుతుంది. సో అలాగే ఆరో స్థానంలో రవి భగవానుడు మీకు ప్రభుత్వ సంబంధించినటువంటి కార్యాలయాల్లో కానీ ఉన్నత హోదా కలిగినటువంటి వ్యక్తులు కానీ మీకు సహకరించి మీ యొక్క అభివృద్ధికి తోడ్పడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ యోగ ప్రభావం వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ పెరగడం వల్ల ఏ ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా సులభంగా మీ యొక్క విజయ అవకాశాలు చాలా అనుకూలంగా ఉండడం జరిగింది. ఇది చాలా అనుకూలమైన స్థితి. అలాగే మీకు శుక్రగ్రహం అష్టమ స్థాన సంచారం చాలా వరకు అదృష్టాన్ని అనుకోకుండా కలిగించే అవకాశం ఉంటుంది. ఇది ఒక రాజయోగం లాంటిది. ఈ మిథున రాశి వారికి శుక్రుడే ఉపయోగపడే గ్రహం, చాలా మంచి ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అటువంటి శుక్రుడు అష్టమ స్థానంలోకి రావడం వల్ల అనూహ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల్లో కానీ వివాహ సంబంధించిన విషయాల్లో కానీ కొన్ని శుభకరమైనటువంటి పరిణామాలు ఈ విషయంలో ఈ క్షణంలో మీకు లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ శుక్రుడు పైన ధనస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహం వీక్షిస్తున్నాడు. అంటే ఒక విధంగా ధనస్థానం యాక్టివేట్ అయింది, అష్టమ స్థానం యాక్టివేట్ అయింది. ఈ రెండు ప్రభావాలు ఎలాగా ఉంటాయంటే మీకు ఆర్థిక పరంగా మీ యొక్క అభివృద్ధికి కారణమవుతూ ఉంటాయి. అంటే మీరు ఏదన్నా స్థిరాస్తి అమ్మడం వల్ల కానీ లేదంటే మీకు ఏదన్నా ప్రభుత్వ రుణం ద్వారా కానీ అనూహ్యంగా మీకు ఆర్థికపరమైనటువంటి అవసరానికి తగినటువంటి ధనం లభించే అవకాశం ఉంది. సో అలాగే ఏంటంటే ఏదైనా ఫైనాన్స్ సంస్థలో కానీ, చిట్ ఫండ్ సంస్థలో కానీ, ఇన్సూరెన్స్తో కానీ, పెద్దల వారసత్వంగా కానీ, ముఖ్యంగా మీకు మీ యొక్క భార్య తరపు నుంచి కానీ ఈ విధమైనటువంటి ధన సహకారం రావడం వల్ల మీకు ఖచ్చితంగా ఈ ఆర్థిక పరమైనటువంటి అవసరాలు ఈ సమయంలో చాలా వరకు తీరిపోయే అవకాశం ఉంటుంది. అయితే ధనం విషయంలో ఖర్చు కూడా ఆ విధంగానే ఎక్కువగా ఉంటుంది. అంటే ఎంత తొందరగా ధనం వస్తుందో అంతే తొందరగా ధనం ఖర్చు అయిపోవడం జరుగుతూ ఉంటుంది. తర్వాత మీరు లెక్కలు చూసుకుంటే వచ్చిన ధనం ఏమైందో కూడా అర్థం కాని విధంగా మీకు ఈ గ్రహస్థితి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా ఏంటంటే మరి 12వ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం మీకు 6వ స్థానాన్ని కూడా వీక్షించడం, దశమాధిపతిగా ఉన్నటువంటి గురువు 12వ స్థానంలో ఉండడం, ఇవన్నీ కూడా కొంతవరకు మీరు ఉద్యోగంలో అయినా మార్పు కొరకు కానీ ఉన్నతి కొరకు కానీ ప్రయత్నం చేస్తుంటే ఈ సమయంలో మీ యొక్క ఉద్యోగంలో మార్పు రావడం జరుగుతుంది. అలాగే విద్యా సంబంధించిన విషయాల్లో మీరు ఏదైనా ఉన్నత విద్యా అవకాశాల కోసం ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో మీకు ఇటువంటి ఉన్నత విద్యా అవకాశాలు ఖచ్చితంగా రావడం జరుగుతూ ఉంటుంది. అటువంటి రెండు శుభగ్రహాలైనటువంటి బుధ గురువుల మధ్య ఉన్నటువంటి సమసప్తక స్థితి, అలాగే శుక్రుని కూడా గురువు వీక్షించడం, ఇవన్నీ కూడా జాతకుడికి మరి యొక్క అదృష్ట యోగాన్ని ఏర్పరచడం జరిగింది. సో ఈ కారణం వల్ల ఏంటంటే జాతకుడు చేసే ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తూ ఉంటాయి. అది టాలెంట్కి సంబంధించింది కూడా. అంటే ఎవరైనా మీరు ఏదైనా సినిమా ఫీల్డ్లో కానీ టీవీ మీడియా రంగంలో ఉన్నవాళ్ళు మీరు కొత్తగా మరి అందులో ప్రవేశిద్దాం అనుకున్నా ఆల్రెడీ అందులో ఉన్నవారికి మరి గొప్ప అవకాశాలు ఈ సమయంలో రావడానికి కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలించడం జరుగుతుంది. అయితే చాలా వరకు ఈ కుటుంబ స్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఒక విధమైనటువంటి అవగాహన లోపం రావడం జరుగుతుంటుంది. ఇంటర్నల్గా మీ కుటుంబంలో ఎవరో ఒకరు ఏదో ఒక కారణం వల్ల కుటుంబం నుంచి వేరే ప్రాంతానికి మైగ్రేట్ అవ్వడం కానీ, వారికి ఉద్యోగరీత్యానో వేరే కారణాల వల్ల కుటుంబం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళే సూచనలు ఉంటాయి. సో ఏదైనా కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా ఎవరైతే మెయిన్గా యజమాని అయితే మిథున రాశి వారు ఉంటారో వారు కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు కానీ వాళ్ళతో వ్యవహరించినప్పుడు కానీ కొంతవరకు సామరస్యపూర్వకంగా మాట్లాడటం మంచిది. అది కొంతవరకు తర్వాత తర్వాత విభేదాలు రాకుండా సర్దుకుపోయే విధంగా ఉండడం జరుగుతుంటుంది. అదే పౌరుష పదజాలంతో కానీ పౌరుషంగా కానీ మాట్లాడడం వలన ఈ చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు జీవితాంతం పెద్దవిగా మారే అవకాశం ఉంటాయి. కాబట్టి చాలా వరకు సహనంగా ఓర్పుగా వ్యవహరిస్తే మంచిది. ఏదైనా మరి ఈ కుజుడొక్కడు మీకు ఏదో విధంగా లాభాన్ని చేస్తుంటాడు, ఇబ్బందిని పెడుతుంటాడు.
ధన లాభానికి కారణమవుతుంటాడు, కుటుంబ సమస్యలకి కారణమవుతుంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైతే వ్యక్తిగతంగా ఎవరికైతే తొందరపాటుతనం, కోపం, దురుసుగా మాట్లాడడం ఇవన్నీ కుజుడి యొక్క విపరీత ధోరణి కారణమవుతుంటాయి. కాబట్టి ఇవి సాధారణంగా కోపాన్ని, వాక్కుని అదుపులో పెట్టుకుంటే ఇంచుమించుగా మిథున రాశి వారు ఈ రాబోయే నెలంతా కూడా మిగతా విషయాలన్నీ సహకరించడం వల్ల చాలా ప్రశాంతమైనటువంటి హ్యాపీ లైఫ్ అనుభవించే అవకాశం ఉంది. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వల్ల ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల 28వ తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెల 7వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.